నిన్ను ప్రేమించే వారిని ఏనాటికి ద్వేషించకు, నిన్ను నమ్మిన వారిని ఎప్పటికీ మోసం చెయ్యకు అంటారు. కానీ మనం నమ్మిన వాళ్ళనే మన గొంతు నులిమేస్తే, మనల్ని ఈ భూమిపైన లేకుండా చేస్తే ఎలా ఉంటుంది? నేనిప్పుడు ఇలా అనడానికి కారణం నటి ప్రత్యూష గారి జీవితం. నటి ప్రత్యూష కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. నటించినవి కొద్ది సినిమాలే అయినా సరే ఆమె నటనతో కట్టిపడేసింది. అటువంటి నటి 17 ఏళ్లకే సినీ ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎలా అడుగుపెట్టింది? తెలుగమ్మాయి అయినా తమిళ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎలా సక్సెస్ అయింది? ప్రేమించిన వ్యక్తిని గుడ్డిగా నమ్మిందా? ప్రేమించిన వ్యక్తే ప్రత్యూషాని హతమార్చాడా? అసలు నటి ప్రత్యూష తుది శ్వాస విడవడానికి అసలు కారణాలేంటి అనే కొన్ని మిస్టరీస్ విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి ప్రత్యూష 1981 ఆగస్టు 29 నల్గొండలో భువనగిరిలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. మొదట ప్రత్యూష తల్లిదండ్రులు మిర్యాలగూడలో పనిచేసేవారు. ఆ తరువాత ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడంతో హైదరాబాద్లోనే ప్రైవేట్ స్కూల్లో ప్రత్యూష చదువుకునేది. ప్రత్యూష 7వ తరగతి చదువుతున్నప్పుడు తండ్రి తుది శ్వాస విడిచారు. ఇక తల్లి ఓ పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ కష్టపడి ప్రత్యూషాని చదివించింది. అయితే ప్రత్యూష ఇంటర్ చదువుతూ ఉన్నప్పుడు తనకు ఒక పొలిటీషియన్ కొడుకైన సిద్ధార్థ్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక అదే టైంలో జెమినీ టీవీలో నిర్వహిస్తున్న ఒక యాక్టింగ్ కాంటెస్ట్కి ప్రత్యూష కూడా ఆమె ఫొటోస్ని పంపించింది. తల్లి ఒంటరిగా కష్టపడుతూ ప్రత్యూషాని పెంచుతూ ఉండటంతో చిన్నప్పుడే ఇక ఎలా అయినా సరే ప్రత్యూష కష్టపడి తల్లికి సహాయంగా మారాలి అనుకోవడంతో యాక్టింగ్ వైపు అడుగులు వేయడానికి ప్రయత్నించింది. అయితే ప్రత్యూష ఫొటోస్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు చూడడంతో ఆయనకు ప్రత్యూష బాగా నచ్చి ప్రత్యూషాని జెమినీ టీవీ ఆఫీస్కి పిలిచారు. అలా ఆడిషన్స్కు వెళ్ళిన ప్రత్యూష రాఘవేంద్రరావు గారికి బాగా నచ్చడంతో ఇక టాప్ 7 లిస్ట్లో సెలెక్ట్ చేయడం జరిగింది. అది ఇక అప్పటి వరకు సినీ ఇండస్ట్రీ అంటే ఏంటో పరిచయం లేని ప్రత్యూషకు యాక్టింగ్, డ్యాన్స్లు ఇవన్నీ నేర్చుకోవాలి అంటూ చెప్పడం, ఆమెకు ట్రైనర్స్కి సంబంధించిన వాళ్ళతో పరిచయం ఏర్పడడం కూడా జరిగింది. అలా సినీ ఇండస్ట్రీ వైపు మొదట ప్రత్యూష అడుగులు మొదలయ్యాయి. ఇక ఇండస్ట్రీలో కొంతమంది పరిచయంతో మోహన్ బాబు గారి కంట ప్రత్యూష ఫొటోస్ పడ్డాయి. ఇక రాయుడు అనే సినిమాకి ఒక పాత్ర కోసం ఎవరైనా కొత్త నటి ఉంటే బాగుంటుందని మోహన్ బాబు గారు ఆలోచన చేయటం, అదే టైంలో ప్రత్యూష ఫొటోస్ని చూడడంతో ప్రత్యూషని ఆడిషన్కి పిలిచి ఆ సినిమాలో ఓ మంచి పాత్రను ఇచ్చారని చెప్పాలి. ఆ సినిమాలో రాణి పాత్రలో నటనపై ఎన్నో ఏళ్లు అనుభవం ఉన్న నటిలా ప్రత్యూష నటించటం, ఒక్క సినిమాతోనే ప్రత్యూష తన నటనతో అందరినీ కట్టిపడేసింది. ఇక రాయుడు సినిమా 1998లో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఆ తరువాత 1999లో శ్రీరాములయ్య అనే సినిమాలో ప్రత్యూష నటించిన ఈ సినిమాలో తన క్యారెక్టర్కు తన నిజ జీవితంలో జరిగిన ఇన్సిడెంట్కి దగ్గర పోలిక ఉంటుంది. అయితే ప్రత్యూష ఆమె 17 ఏళ్ల వయసులోనే సినీ పరిశ్రమలోకి ప్రవేశించింది. మొదట 2 సినిమాలు కూడా మోహన్ బాబు గారితో కలిసి నటించింది. మొదట రాయుడు సినిమాలో రాణి పాత్రకు ఎంత స్కోప్ ఉన్నా సరే ప్రత్యూషకి వరుసగా సైడ్ క్యారెక్టర్లు మాత్రమే రావటంతో హీరోయిన్ అవ్వాలి అనే ఆశతో ఇండస్ట్రీకి వెళ్ళిన ప్రత్యూష కొన్ని రోజులు సినిమాలకు గ్యాప్ తీసుకుంది. ఆ టైంలో ప్రత్యూష హోటల్ మేనేజ్మెంట్ని పూర్తి చేసి మళ్ళీ సినిమాల్లో నటించడానికి సిద్ధమైంది. ఒకవైపు సినిమాల్లో నటిస్తూ ఒకవైపు చదువుతూనే సిద్ధార్థతో తన ప్రేమను కొనసాగించింది. అయితే ప్రత్యూష ఒకరోజు ధైర్యం చేసి తన ప్రేమ విషయాన్ని ప్రత్యూష తల్లికి చెప్పడంతో ఇక తల్లి కూడా పెళ్లికి ఓకే చెప్పింది. కానీ సిద్ధార్థతో మాట్లాడి ముందు లైఫ్లో సెటిల్ అవ్వండి, ఆ తరువాత పెళ్లి చేస్తానంటూ మాటిచ్చింది. అలా సిద్ధార్థ్ ప్రత్యూషల ప్రేమకి ప్రత్యూష ఇంట్లో గ్రీన్ సిగ్నల్ పడింది. కానీ సిద్ధార్థ్ ఇంట్లో మాత్రం సినిమాల్లో నటించిన అమ్మాయి నాకు కోడలిగా వద్దు అంటూ సిద్ధార్థ్ తల్లి ఆమెను రిజెక్ట్ చేసింది. అయినా సిద్ధార్థ్ ప్రత్యూషతో సీక్రెట్గా ప్రేమ వ్యవహారాన్ని నడుపుతూ వచ్చాడు. ఇక హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేసి తరువాత ప్రత్యూష మళ్ళీ తమిళ ఇండస్ట్రీలో సినీ అవకాశాలు రావటంతో చెన్నైకి వెళ్ళి హీరోయిన్గా సినిమాల్లో నటించింది. తమిళ్లో నటించిన సినిమాలు హిట్ అవ్వడంతో తెలుగమ్మాయి అయినా సరే తమిళ ఇండస్ట్రీలో వరుసగా విజయాలను సొంతం చేసుకుంది. అటు తమిళ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వటంతో ప్రత్యూషకి తెలుగులో కూడా వరుసగా అవకాశాలు వచ్చాయి. కేవలం 4 ఏళ్లలో అటు తమిళ్ ఇటు తెలుగు ఇండస్ట్రీలో ప్రత్యూష కంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. మన తెలుగులో కేవలం ప్రత్యూష 6 సినిమాల్లో మాత్రమే నటించింది. కలుసుకోవాలని చిత్రం ప్రత్యూషది తెలుగు ఇండస్ట్రీలో ఆఖరి చిత్రం. రాముడు, శ్రీరాములయ్య, సముద్రం, ఇదేమి ఊర్రా బాబు, స్నేహమంటే ఇదేరా, కలుసుకోవాలని అనే 6 చిత్రాల్లో నటించింది. మొదటి 2 చిత్రాల్లో నటించినప్పుడే సిద్ధార్థ్ ఇంట్లో ప్రత్యూషాని సినిమాల్లో నటించే అమ్మాయి అంటూ కోడలిగా అంగీకరించలేదు. ఆ తరువాత వరుసగా సినిమాల్లో నటిస్తున్న ప్రత్యూషాని కోడలిగా సిద్ధార్థ ఇంట్లో పూర్తిగా తిరస్కరించారు. అయితే ఒకవైపు సినిమాలతో ప్రత్యూష బిజీగా ఉండటం, సిద్ధార్థ్కి సరైన టైం ఇవ్వలేకపోవడంతో సిద్ధార్థ్ ఫ్యామిలీ సిద్ధార్థ్ మనసులో ప్రత్యూషపై నెగిటివిటీ పెంచడం మొదలుపెట్టారు. దాంతో ప్రత్యూష సిద్ధార్థ్ తరచుగా గొడవలు పడుతూ ఉండేవారు. అయితే తమిళ ఇండస్ట్రీలో ప్రత్యూషకి వరుస ఆఫర్లు ఉండడంతో హైదరాబాద్ నుండి మరో సినిమా షూటింగ్ కోసం 23న ప్రయాణం కట్టవలసిన ప్రత్యూష 2002 22వ తారీఖున సాయంత్రం 4 గంటల సమయంలో బ్యూటీ పార్లర్కు బయలుదేరిన ప్రత్యూష మళ్ళీ ఇంటికి చేరుకోలేదు. 2002 ఫిబ్రవరి 23న ప్రత్యూష తుదిశ్వాస విడిచింది. అయితే దీని వెనుక ఇప్పటికీ వీడని మిస్టరీ ఎంతో ఉంది. అయితే వార్తల్లో అలానే గూగుల్ మనకి చెప్పేది ప్రత్యూష అలానే సిద్ధార్థ్ పెళ్లికి కుటుంబాలు అంగీకరించకపోవడంతో వారిద్దరూ తుదిశ్వాస విడవాలనుకున్నారు అని. కానీ ప్రత్యూష తల్లి ఆవేదన మాత్రం అలా లేదు. తన కూతురు అంత పిరికిది కాదని, వాళ్ళ పెళ్లికి తాను అంగీకరించానంటూ, నా కూతురికి అలా తుదిశ్వాస విడవాల్సిన అవసరం లేదంటూ ఇప్పటికీ ప్రత్యూష తల్లి ప్రత్యూష మరణంపై పోరాటం చేస్తుందని చెప్పాలి.
అసలు ప్రత్యూష తానే తుదిశ్వాస విడవాలనుకుందా, లేదంటే ఎవరైనా బలవంతం చేశారా? 22వ తారీఖున బ్యూటీ పార్లర్ కంటూ సాయంత్రం 4 గంటలకు బయటకు వెళ్లిన ప్రత్యూష 6 గంటలకి తల్లి ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే నేను సిద్ధార్థ్తో ఉన్నాను, డైరెక్టర్ తేజ గారు జయం సినిమా ఆడిషన్స్ కోసం నన్ను ఒకసారి స్టూడియోకి రమ్మన్నారంటూ అక్కడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తానంటూ ప్రత్యూష తల్లికి చెప్పిందట. ఆ తరువాత 8 గంటలకు కేర్ హాస్పిటల్ నుండి ప్రత్యూష తల్లికి మీ కూతురు ఐసీయూలో ఉందంటూ వెంటనే రండి అని ఫోన్ రావడంతో వెంటనే ప్రత్యూష తల్లి అలానే తమ్ముడు హాస్పిటల్కు వెళ్ళగా బ్యూటీ పార్లర్ కని వెళ్ళిన ప్రత్యూష ఐసీయూలో చికిత్స పొందుతూ కనిపించింది. అయితే ప్రత్యూష తల్లి ఎంతగా ఏడ్చినా సరే ఐసీయూలోకి ఆమెను ప్రవేశించడానికి అనుమతించలేదు. ప్రత్యూష తల్లి ఏడుస్తూ ఉండగా అదే హాస్పిటల్లో సిద్ధార్థ రెడ్డి కూడా ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడనే విషయాన్ని తెలుసుకుంది. సిద్ధార్థ రెడ్డి కుటుంబాన్ని ఐసీయూలోకి అనుమతిస్తున్న ప్రతిసారి చూడటానికి ప్రత్యూష తల్లిని మాత్రం ఐసీయూలోకి అనుమతించట్లేదు. చికిత్స పూర్తయిన తర్వాత ఐసీయూలోకి వెళ్ళి ప్రత్యూష తల్లి దూరంగా ఉండి కూతుర్ని చూసి బయటికి రావాల్సి వచ్చింది. అయితే ఇలా కొన్ని ఇంటర్వ్యూస్లో ఈ విషయాన్ని తన తల్లే స్వయంగా చెప్పింది. అయితే ప్రత్యూష ట్రీట్మెంట్ పూర్తయిన 15 నిమిషాల తర్వాత ప్రత్యూష తుది శ్వాస విడిచింది. అయితే ఈ విషయాన్ని డాక్టర్స్ వచ్చి చెప్పడంతో ప్రత్యూష తల్లి అక్కడికక్కడే కుప్పకూలింది. ఇక ప్రత్యూష బాడీని గాంధీ హాస్పిటల్కు తరలించి పోస్ట్ మార్టం చేసిన తరువాత ఆమెను ఎవరో లైంగిక వేధింపులు చేసి హత్యాచారం చేశారంటూ డాక్టర్ రిపోర్ట్ ఇవ్వడంతో ప్రత్యూష కేసు ఒక మిస్టరీగా మారిపోయింది. అయితే సిద్ధార్థ్ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకొని బ్రతకడం, ప్రత్యూష తుదిశ్వాస విడవడంతో సిద్ధార్థ్ మాట్లాడుతూ మేమిద్దరం కలిసి కూల్ డ్రింక్లో విష పదార్థం కలిపి తాగామంటూ, దాంతో ప్రత్యూష స్పృహ తప్పిపోవడంతో తనని హాస్పిటల్కు తీసుకొని వచ్చి అడ్మిట్ చేశానంటూ, ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ లేట్ అవ్వడం వల్ల ప్రత్యూషకి అలా జరిగిందంటూ చెప్పుకొచ్చాడు. 2002లో తుదిశ్వాస విడిచిన ప్రత్యూష కేసుకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదంటూ తన తల్లి పోరాటం చేస్తుంది. అయితే ఈ కేసుపై సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి డాక్టరే తప్పుడు రిపోర్ట్ ఇచ్చాడంటూ ప్రత్యూష అలానే సిద్ధార్థ్ ఇద్దరూ కలిసి విష పదార్థం తాగడం, ప్రత్యూష అలానే సిద్ధార్థ్ పెళ్లికి సిద్ధార్థ్ కుటుంబం అంగీకరించకపోవడంతో సిద్ధార్థే ఇక ప్రత్యూషని ఇలా చేశాడంటూ తనను ప్రేరేపించటం వల్ల సిద్ధార్థ్కి తగిన శిక్ష వేయాలంటూ సిబిఐ ఇన్వెస్టిగేషన్లో రిపోర్ట్ కోర్టుకి సబ్మిట్ చేయడంతో ఇక సిద్ధార్థ్కు 5 ఏళ్ల పాటు శిక్షను విధించారు. అయితే సిద్ధార్థ్ ఈ కేసుని అంగీకరించకుండా హైకోర్టుకి కేసును తీసుకొని వెళ్లడం వల్ల శిక్ష 3 ఏళ్లకు వచ్చింది. అలానే హైకోర్టు ప్రత్యూష కుటుంబంకు 40,000 రూపాయలు ఇవ్వాలంటూ తీర్పిచ్చింది. అయితే ప్రత్యూష తల్లి మాత్రం తన కూతురు పిరికిది కాదని, కావాలని తన కూతుర్ని హతమార్చారని, వారిని నేను విడిచిపెట్టనంటూ ఇప్పటికీ కూతురికి న్యాయం జరగాలంటూ పోరాటం చేస్తున్నారు. కోర్టు ఇచ్చిన ఆ 40,000 రూపాయలు ప్రత్యూష తల్లి తమకు వద్దని, మాలా కూతురిని కోల్పోయిన కుటుంబాలు ఏవైనా ఉంటే వాళ్లకు ఇవ్వమంటూ చెప్పుకొచ్చారట.
ఇటీవలే ఓ ఇంటర్వ్యూకి హాజరైన ప్రత్యూష తల్లి నా పోరాటం ఎప్పటికీ ఆగదు, నా కూతురికి న్యాయం జరగాలంటూ చెప్తూ ఉంటే ఆ యాంకర్ అడిగిన ఓ ప్రశ్నకు ఘాటుగా సమాధానం చెప్పారు. చాలామంది ఏదైనా అన్యాయం జరిగితే నా కూతురే పోయింది, ఇంకా మాకు ఈ పోరాటాలు ఎందుకు అని అనుకుంటారు. కానీ మీరు అలా కాదు అంటూ యాంకర్ అడగడంతో అవును పోయింది నా కూతురే కదా, అప్పుడు ఈ పోరాటం నేను ఎలా ఆపేస్తాను? నాకు జరిగిన అన్యాయం వేరే తల్లికి జరగకూడదు, నా కూతురికి జరిగిన అన్యాయం మరో ఆడబిడ్డకు జరగకూడదు అంటే నా ప్రాణం పోయే వరకు ఈ పోరాటాన్ని ఆపకూడదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు 2002 నుంచి 2026 వరకు అంటే దాదాపు 23 ఏళ్ళు 24 ఏళ్ల ఆమె పోరాటంకి ఇప్పటి వరకు న్యాయం జరగలేదని చెప్పాలి. అయితే ప్రత్యూష ఆత్మ ఎక్కడున్నా శాంతించాలి అంటే తనకి జరిగిన అన్యాయానికి న్యాయం జరగకపోతే ఎక్కడ శాంతిస్తుంది అని తన తల్లి ఇప్పటికీ ఆవేదన చెందుతుంది. సిబిఐ మరియు కోర్టు ఇచ్చిన తీర్పుల్ని ప్రత్యూష తల్లి ఏమాత్రం అంగీకరించకుండా పోరాటాన్ని న్యాయం కోసం కొనసాగిస్తున్నారు. మరి ఇదంతా విన్నాక మీరేమనుకుంటున్నారు ప్రత్యూష మరణంపై అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.